ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎట్లుంది?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏడికాడికి అల్లి కల్లి అవుతుంది.
అంటే?
అంటే మాకు ఏం సాయం చెప్తలేదు రైతులకు.
ఎట్లా నిన్న మొన్న వర్షాలు పడ్డాయట కదా?
వర్షాలు పడ్డాయి, పడితే ఏం లాభం? ఆ మొక్కజొన్నలకు ఈ 2000తో ధర ఉండే, ఇప్పుడు ధర దిగిపోయా.
ధర దిగిపోయిందా?
దిగిపోయింది. మళ్ళీ ఇప్పుడు పెంచుతాండే, మా జొన్నలను పోయినాక ధర పెంచుతాండ్రు. అంతే.
అసలు రైతు బంధు ముచ్చట ఎట్లుంది?
రైతు బంధు మొన్న ఒక్కసారి వేసే, మళ్ళీ ఇప్పుడు ఇంతవరకు వేయపా, ఏం చేయాలి?
మరి అటు రైతు బంధు రాలే, మొక్కలకు రేట్ లేదు.
రాలే. రేట్ లేదు.
ఈ తులం బంగారం అన్నారు కదా?
ఏం వత్తలేదు.
ఆ?
వత్తలేదు. మా బిడ్డ పెళ్లి చేసిన మాకు 1 లక్ష రూపాయలు వచ్చినాయి. ఆ తులం బంగారం అనేది ఏం లేదు.
మరి మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలన్నారు.
అన్నారు.
ఎట్లున్నది మార్పు?
మార్పు ఆగమైంది.
ఆ?
ఆగమైంది.
ఆగమైందా? ఇప్పుడు ఓట్లు వస్తే రేవంత్ రెడ్డి గెలుస్తాడా?
గెలవడు.
4000 పింఛనేనా కానీ?
గెలవడు.
4000 పింఛన్ ఇస్తున్నానే కదా?
ఎక్కడిచ్చిండు? ఇయ్యలే.
అంతేనా?
ఇయ్యలే.
యూరియా బస్తాలకు అట్లా రేట్ ఎట్లుంది?
ఇక యూరియా బస్తాల రేటు ఇప్పటి వరకు అట్లే మామూలుగా ఉన్నది ఇక.
గ్యాస్ 500 వస్తుందా?
వత్తలేదు.
500 అంటాడు కదా రేవంత్ అంతేనా?
500 అన్నారు కానీ వత్తలేదు, వత్తలేదు. వత్తలేదు.
ఫ్రీ బస్ ఎట్లుంది?
ఏ, అది ఆగనే ఉన్నది.
ఆ?
ఆడోళ్ళకే లాభం అది. ఎప్పుడో మనోళ్ళు ఎప్పుడో ఒకసారి పోవట్టే. గవర్నమెంట్ వాళ్ళకే సాయం జరుగుతుంది, మనకేం జరుగుతుంది చెప్పు.